లివర్లో బైల్ జ్యూస్ ఎక్కువ ఎక్కువ ఉత్పత్తి అయ్యి ఇరెగ్యులర్ అయిపోయేటువంటి పొజిషన్ రావడమే నెత్తురులో బైల్ జ్యూస్ ఎక్కువ ఫామ్ అయిపోవడానికి కారణంగా ఉంది. లివర్ ఎందుకు అలా ఇరెగ్యులర్ అవుతూ ఉంది అంటే లివర్ మీద స్ట్రెయిన్ ఎక్కువ అవుతూ ఉంది. లివర్ మీద స్ట్రెయిన్ ఎందుకు ఎక్కువ అవుతూ ఉంది అంటే మిత్రులారా, ఇక్కడ రెండు అంశాలు ఉంటాయి. ఒకటి, జీర్ణకోశంలో అరగని ఆహారం ఎక్కువసేపు నిలవబడే నిలవ అలాగే ఉండేటువంటి పొజిషన్ వచ్చినప్పుడు లివర్ రిస్క్ అవుద్ది ఒకటి. రెండు, పెద్ద పేగులో వేస్ట్ మెటీరియల్ త్వరగా బయటకు వెళ్ళిపోకుండా రోజులు రోజులు నిలవ ఉండేటువంటి పొజిషన్ వచ్చినప్పుడు కూడా ఆ ఒత్తిడి ప్రభావానికి లివర్ గురవుతుంది. ఈ రెండు రెండు వేరు వేరు విషయాలు. ఎలా? ఒకటి, ఎక్కువ మెటీరియల్ ఎక్కువసేపు గంటలు గంటలుగా జీర్ణకోశంలో నిలవ ఉన్న సందర్భాల్లోనేమో వర్క్ లోడ్ పెరుగుతోంది, అరిగించాల్సిన అవసరం రీత్యా డైజెస్టివ్ సిస్టమ్ మొత్తం సిస్టంలో లివర్ కూడా అదో అందులో ఒక పార్ట్ అయి ఉండటం వల్ల అరిగించడానికి కావాల్సినటువంటి బైల్ జ్యూస్ని పంపించే క్రమం ఒత్తిడికి గురి చేస్తూ ఉంది. రెండవది, లివర్ డ్యూటీ అదొకటి మాత్రమే కాదు, జీర్ణ వ్యవస్థలో అదొక భాగం మాత్రమే కాదు, దాంతోపాటు చాలా డ్యూటీస్ లివర్కి ఉన్నాయి. వాటిలో ఒకటి బ్లడ్లో ఫామ్ అయినటువంటి కెమికల్ వేస్ట్ని ఎలిమినేట్ చేసే డ్యూటీ కూడా లివర్దే, లివర్ తీసుకుంటూ ఉంటుంది.